నమస్తే వ్యూవర్స్, అదిరిపోయే చికెన్ పచ్చడి నేను మీకు ఇవాళ ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇది తెలంగాణ చికెన్ పికిల్ అనమాట. స్పెషల్ది, నార్మల్గా ఉండదు, మీరు కూడా చేసుకోండి. అండ్ ఇది 1 కేజీ క్వాంటిటీది. సో ముందుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసి దాన్ని స్టవ్ మీద పెట్టుకొని కొంచెంసేపు ఉంచాలన్నమాట. దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు మనం స్టవ్ మీద పెట్టి ఉంచాలి. సో నీరంతా వచ్చేంత వరకు, ఓకేనా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోండి, దాని మీద పెట్టేసేయండి. దాంట్లో ఉన్న వాటర్ అది ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనకి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. 100 గ్రామ్స్ ఆవాలు, 50 గ్రామ్స్ జీలకర్ర, 25 గ్రామ్స్ మెంతులు. వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి మంచిగా ఫ్రై చేసుకొని ఆరబెట్టుకోండి. సో ఇది మా పెద్దమ్మ చేశారు పిక్కలు, నేను అడిగాను. సో పెద్దమ్మ నువ్వు పిక్కలు చాలా బాగా చేస్తావు, నేను నా ఛానల్లో పెట్టుకుంటానంటే దగ్గరుండి పెద్దమ్మ నాకు పొద్దు నుంచి ఇదంతా చేసి మరీ చూపించారు. సో అదిరిపోయేలాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది పిక్కలు అయితే. సో నేను అందుకే ఇది ఛానల్లో పెడుతున్నాను. సో చికెన్ లవర్స్ ఉంటారు, చికెన్ రోజు తినాలనుకునే వాళ్ళు ఈ పికెన్ చేసుకుంటే సో రోజు తినచ్చు. నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయలు కట్ చేసుకొని వాటిని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సో ఈ విధంగా సో 1 కేజీకి ఎంత కావాలంటే అంత. సో మీరైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని దానికి తగినంత అయితే మీరంతా పేస్ట్ చేసుకోండి, ఓకేనా. సో ఈ విధంగా పేస్ట్ చేసుకోండి. ఇంతకుముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఇంగ్రీడియంట్స్, సో దాన్ని ఇప్పుడైతే మనం పౌడర్ చేసుకోవాలి. సో ఈ విధంగా కొంచెం కొంచెంగా తీసుకొని పౌడర్ చేసుకొని ఈ పౌడర్ కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు చికెన్ వాటర్ అంతా అయిపోయింది చూసారా, ఇలా వస్తుంది, డ్రై అయిపోద్ది మొత్తం, దాంట్లోనే వాటర్ కంటెంట్ అంతా పోయి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకొని దాంట్లోకి మనం దీన్ని ఒక 35% అంటే కొంచెం మెత్తగా ఉందనగానే ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఎక్కువ గట్టిపడేలాగా మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, సో పికిల్లోది ముక్క ఇంకా గట్టి పడుతుంది. తర్వాత చెక్క, లవంగం, యాలక్కాయ వీటిని మనం ఇలాగా పౌడర్ చేసుకోవాలన్నమాట. సో ఒక 10 లవంగాలు, 10 యాలక్కాయలు, ఒక 5 చెక్క, ఓకేనా. తర్వాత ఆయిల్ వేడి చేసుకొని ఎండుమిర్చిను ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్ని దీంట్లో ఆయిల్లో వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, వేయించుకుంటూ ఉండాలి. సో ఇలా వేగుతూ ఉండగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఉంది కదా, సో దాన్ని ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ని. సో మొత్తం మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఈ నూనెలోకి అయితే ఇప్పుడు వేసేస్తున్నాను. సో ఈ నూనె అంతా వేగిద్ది అనమాట. మంచిగా వేగిన తర్వాత ఆ నూనెని కాసేపు తీసి పక్కన పెట్టుకొని చల్లారిన దాని తర్వాత సో చల్లార్చుకోవాలి. నూనె అంతా చల్లారిన తర్వాత దాంట్లోకి కారం వేయాలి. సో ఇది నేను 1 కేజీకి కారం వేస్తున్నాను. ఈ చిన్న గ్లాసులు, పెద్దే కాదు, మూడు గ్లాసులు వేసుకుంటున్నాం. సో చిన్న టీ గ్లాసులు అంటారు కదా, దాంతో 1 కేజీకి మూడు గ్లాసుల కారం, తర్వాత 2 గ్లాసుల పౌడర్ ఏది మన మసాలా పట్టుకునేది, తర్వాత 1.5 glasses salt వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. తర్వాత మీరు ఒకసారి చూసుకోండి, నేను చెప్పానని కాకోకుండా మీరు కూడా మీరు ఎంత అయితే సరిపడిద్ది అనుకుంటున్నారో అంత. తర్వాత ఇగోండి చెక్క, లవంగం, యాలక్కాయ ఇలా పౌడర్ చేసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు వేసేస్తున్నాను. సో దీన్ని అంతా మంచిగా మిక్స్ చేసుకొని రెడీగా పెట్టుకున్న ఫ్రై పీసెస్ ఉన్నాయి కదా, వీటిని చికెన్ ఫ్రై పీసెస్ని దాంట్లో వేసేసుకోవాలి. సో వేసుకొని ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలన్నమాట మంచిగా. సో ఈ విధంగా మంచిగా కలుపుకోండి. అసలు కలుపుతుంటేనే ఆ ఫ్లేవర్ కానీ ఆ స్మెల్ కానీ ఒక రేంజ్లో వస్తుంది. అసలు ఎప్పుడెప్పుడు పచ్చడి అవుతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పి నేను అలా వెయిట్ చేస్తూ ఉన్నాను. అసలు స్మెల్ కూడా అసలు చాలా బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఒక పెద్ద సైజు 5 లెమన్స్ తీసుకోండి. వాటిని కట్ చేసి వాటి రసం తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక నెట్ లాంటిది తీసుకొని ఆ లెమన్ వాటర్ని దాంట్లోకి, లెమన్ జ్యూస్ని ఆ మొత్తం చట్నీ మొత్తం ఇలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కింద నుంచి పైకి పచ్చడి మొత్తం ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలన్నమాట నిమ్మకాయ రసం వేశాక. సో చూసారు కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతిదీ డ్రైగా ఉండాలి, క్లీన్గా ఉండాలి. వాష్ చేసి ఎండ పెట్టుకొని, లేదంటే క్లాత్తో తుడవండి. తడిగా వెట్టిగా ఉన్నాయి దీనికి వాడద్దు. అండ్ పచ్చడి ఎక్కువ నిల్వ ఉండాలంటే మనకి ఆయిల్ అయితే ఎక్కువ ఉండాలి. మనకు ఆయిల్ అయితే ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిదన్నమాట. సో ఆయిల్ ఎక్కువ ఉండాలన్నమాట. నిల్వ ఎక్కువ రోజులు ఉండాలంటే ఆయిల్ ఎక్కువ ముక్క మునిగేంత వరకు మనం అయితే ఆయిల్ దీనికి యాడ్ చేసుకుంటే బెటర్ అని చెప్తున్నాను. సో పెద్దమ్మ చెప్పారు అలా చేయమని చెప్పి. సో నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే గాజు వాటిల్లోనే స్టోర్ చేసుకోండి. గాజు వాటిల్లో చేసుకుంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ప్లాస్టిక్ వాటిల్లో చేయొద్దు, ప్లాస్టిక్ని వాడద్దు. గాజు వాటిలు కానీ లేదా పింగాణి కానీ, మీకు ఇంట్లో పింగాణి అందుబాటులో ఉంటే పింగాణి వాటిలో స్టోర్ చేసుకోండి. లేదనుకుంటే కనుక గాజు వాటిలో చేసుకోండి. గాజు బెటర్ నాకు తెలిసి. ఇప్పుడు మనకి ఈజీగా దొరికితే పింగాణి అంటే ఈ రోజుల్లో దొరకటం కొంచెం కష్టమే. సో అదిరిపోయే పిక్కల్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంది అసలు, టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంది. సో నేను చెప్పిన క్వాంటిటీ ప్రకారం మీరు కూడా అదే ప్రాసెస్లో చేసుకుంటే అదిరిపోయే చికెన్ పచ్చడి మీరు కూడా తింటారనమాట. సో ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. Thanks for watching Bobby Kitchen.